ఇక కేంద్రపాలిత ప్రాంతం యానాంలో ప్రభుత్వ మద్యం షాపుల్లో గడువు ముగిసిన మద్యాన్ని విక్రయిస్తున్నారు. ఎక్స్పైరీ డేట్ చూసుకోకుండా మద్యం అమ్మిన షాపు సిబ్బందిపై మందుబాబులు మండిపడుతున్నారు. కనకాలపేటకు చెందిన ఓ వ్యక్తి ప్రభుత్వ మద్యం దుకాణంలో కొన్ని బీర్ బాటిల్స్ కొనుగోలు చేశారు. తాగటానికి ముందు బాటిల్స్ పైన డేట్ పరిశీలిస్తే అవి వారం రోజుల క్రితమే ఎక్స్పైర్ అయిపోయినవని గుర్తించారు. వెంటనే షాపుకి తిరిగి వెళ్లి అక్కడ ఉన్న సిబ్బందిని నిలదీశారు. దీంతో షాపులోని ఎక్స్పైరీ అయిపోయిన బాటిల్స్ ను దాచేందుకు ప్రయత్నించారు. అయితే షాప్ నిర్వాహకులు గమనించలేదని వాటిని తిరిగి కంపెనీకి పంపిస్తామని యాజమాన్యం నిర్లక్ష్యంగా సమాధానం చెబుతోంది.
రెండు రోజులకి రోజు రోజు వస్తుందండి మన దగ్గర లోడ్. మన దాని మీద మనకు పదిహేను సంవత్సరాల నుంచి ఎప్పుడు కంప్లైంట్ లేదు, రాలేదు కూడా. ఇప్పుడు కంప్లైంట్ వచ్చి మనోడు ఒక నాలుగు రోజులు అంత తేడా అని చూపించి మనం మూడో తారీఖు అంత డేట్ చూపించి అదే నాలుగు రోజులు నాలుగు రోజులు మూడో తారీఖు ఎక్స్పైరీ డేట్ అయిపోయింది బాటిల్ వచ్చి మనం అది చెక్ చేసుకోండి గమ్ముని.
నాలుగు రోజులు కదా, ఆరు రోజులు తేడా. మూడో తారీఖుతో ఎక్స్పైరీ డేట్ అయిపోయింది, తొమ్మిదో తారీఖు ఇవ్వాలి.
అంటే రోజు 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 లోడ్ వస్తుందండి మాకు. దాని మీద కన్ఫ్యూజ్లో వెళ్ళిపోయి ఉంటుందండి. ఆయన ఆయన వచ్చారు, వచ్చిన వెంటనే చెప్పారు, సరే బాస్ ఇచ్చేయమని అంటే లేదు నేను చూసుకుంటాను అనేసి ఆయన మాట్లాడుతున్నారు.
కన్ఫ్యూజన్లో వెళ్ళిపోయింది.
అది ఆ లోడ్ కూడా వెనక్కి అప్ చెప్పేయాలండి. మేము మేము ఎక్కడ తీసుకున్నాం వాళ్ళకి అప్ చెప్పేయాలి. మళ్ళీ మనకి రెండు రోజులు అవుతుందండి వచ్చి.
మీ
అదే మనకు రోజు రోజు వచ్చేది కంపల్సరీ లోడ్. ఎలా అయిపోతే రేపు వచ్చేద్దండి.
మీరు
అవి చూసుకోలేదు సార్, చూసుకోలేదు, చూసుకోక ప్రాబ్లం వచ్చింది.
అంటే అవి లాంచర్గా కేసు బయట
తెలియదు సార్, వేస్తేనే మనం అమ్మేస్తామండి. అది తీస్తామండి. ఆయన కంప్లైంట్ చేస్తాడు, చూసాం, చూసి మిగతా స్టాక్ తీసి పక్కన పెట్టేస్తుంది.
పేరు శ్రీనివాస్, మాది కనకాలపేట. ఏదైతే యానంలో బైపాస్లో ఉన్నదో ఇండియన్ ఆయిల్ పక్కన Government Wine Shop అనేది ఉందో దాంట్లో నా ఫ్రెండ్స్ వైజాగ్ నుంచి వచ్చారు. వాళ్ళు వచ్చి బీర్లు కొనడం అనేది జరిగింది. బీర్లు కొన్న తర్వాత వాళ్ళు తాగేశారు ఆల్రెడీ. మళ్ళీ ఇంకా బీర్లు తీసుకుని వచ్చారు. నేను ఈలోగా బయటికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వచ్చాను. వచ్చేసరికి నేను మామూలుగా కూర్చొని చూస్తూ ఉంటే బీర్ చూస్తే దాని మ్యానుఫ్యాక్చరింగ్ డేటు ఎక్స్పైరీ డేటు చూస్తే ఆల్రెడీ డేట్ ఎక్స్పైర్ అయిపోయి వారం రోజులు అయ్యింది. వారం రోజులు బీర్ డేట్ ఎక్స్పైర్ అయిపోయింది. మూడో తారీఖుతో అయిపోయింది, తొమ్మిదో తారీఖుతో ఇంకా అమ్ముతున్నారు వాళ్ళు. వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే నిన్నే మాకు ఆర్ఏ ఆర్ఏ ఆఫీస్ నుంచి పర్మిషన్ వచ్చింది, మీ స్టాక్ నిన్నే వచ్చింది, నిన్నే అమ్ముతారు. మరి అది ఎవరి ఫాల్ట్? స్టాక్ అయిపోయిన డేట్కి కూడా పర్మిషన్ ఇస్తున్నారని యానంలో నాకు తెలియదు ఆ విషయం. ఇప్పుడు వాళ్ళని అడుగుతుంటే వాళ్ళని అడిగిన వెంటనే వాళ్ళు ఏ విధంగా స్టాక్ అయితే ఉందో ఆ స్టాక్ని ఏ విధంగా దాచేస్తున్నారో చూడండి. ఆ షాప్ వాళ్ళు అమ్మే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ విధంగా స్టాక్ దాచేస్తున్నారు అనేది మీరు చూడండి. అడిగినందుకు ఈ స్టాక్ పట్టుకెళ్ళి దాచేస్తున్నారు వాళ్ళ పక్కన. ఇది డేట్ అయిపోయి మూడో తారీఖున అయిపోయింది. ఇక్కడ మీరు చూసినట్టయితే మూడో తారీఖుతో డేట్ అయిపోయింది, తొమ్మిదో తారీఖు వరకు డేట్.
గోడౌన్లో ఎన్ని కేసులైనా ఉండొచ్చండి. షాప్ దగ్గర నుంచి తీసుకున్నాం, ఇది చూసుకోక జరిగిన పొరపాటు కాబట్టి ఇప్పుడు తెలిసింది, ఇప్పుడు ఎలా ఎక్స్పైర్ అయిపోయింది అనేసి అవన్నీ వెనక్కి పంపించేస్తాం. గోడౌన్లో ఉంది స్టాక్ ఇది, ఇంకా అది చూడలేదండి, అది చూడాలి.
గొడవ
ఇప్పుడు గోడౌన్కి వెళ్ళి కానీ తెలియదు. మనం రోజు నేను ఇది ఒకటే కాదండి, అక్కడ ఆఫీస్లో కూడా చూసుకోవాలి, ఆఫీస్ వర్క్ ఎలక్షన్ వర్క్ అన్నీ చూసుకోవాలి, అందుకు కుదరదు. అందుకనేసి మురళి గారు, చీకటి మురళి గారు ఉంటారు కదా,
ఎలక్షన్ వరకు మీకు ఎందుకు ఇస్తారు?
చూసుకోవాలండి. అందుకనేసి అన్నీ కుదరదు. అంటే తెలుసో తెలియకో జరిగిపోయింది. మేము వెనక డబ్బులు ఇచ్చేసుకుంటున్నాం అంటున్నాం, ఇది బీర్లు కాదు అంటున్నాం, అయినా కుదరదు అన్నారు, సరే అని వదిలేదండి.
అంటే ఇప్పుడు మీరు చూసుకున్నారు కదండి, అలాగే అంతే కదా. ఇక్కడ మొన్న వేసారు, అప్పటి నుంచి ఇప్పుడు దాకా కార్తీక మాసం ఒక కేసు వెళ్ళింది. ఆ ఒక కేసుకి మేము ఇది ఇదైపోయాం మిగతా అన్ని ఇప్పుడు మేము ఆల్రెడీ సపరేట్.
ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు తాగిన వాళ్ళకి ఏమైనా
ఇప్పుడు
అది మేము రెస్పాన్స్ తీసుకుంటాం, హాస్పిటల్ తీసుకెళ్తాం, ఏ ప్రాబ్లం లేకుండా మేము చూసుకుంటాం. ఏ అది మే మేము జర పొరపాటు మాకు తెలియదు కదండి.
రెస్పాన్సిబిలిటీ అండి?
అది ఏమన్నా అయిందనుకోండి మేమే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం, అదే ప్రాబ్లం. ఓకేండి. ఇప్పుడు మాకు తెలిసి ఏం జరగలేదు, మాకు హోల్సేల్ ఇచ్చింది అది.
పదిహేను సంవత్సరాల నుంచి ఫస్ట్ టైం అండి బీర్ మీద ఎక్స్పైరీ డేట్ రావడం అనేది.
ఇప్పుడు దాకా ఎప్పుడు జరగలేదండి,
ఎవరికైనా ఏమైనా అయిందా పోనీ హాస్పిటల్
అందువల్ల మేము.
దాకా ఎప్పుడు జరగకే ఇలా వచ్చింది.
తీసుకొని చెప్పండి. అవునే.
బాటిల్కి వచ్చి పది రూపాయలు ఎక్స్ట్రా. ఆ బాటిల్ గవర్నమెంట్ షాప్ అంటే ఎలా ఉండాలి, రేటు తక్కువ ఉండాలా లేదా? ఓ బీర్కి వచ్చిన కాంచి, ఓ ముసలోడు వచ్చిన కాంచి అన్ని మందుల మీద పది రూపాయలు ఎక్స్ట్రా.